సాయి, అలాగే మన రవి, వీరందరూ కూడా నాతో సహకరించి సార్ అయ్యప్ప స్వామి వారి చేయాలి సార్ అంటే, అట్లాగే హార్మోనిస్టులు అండి కొండలరావు గారు హార్మోనిస్ట్ అండి, వారిని కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు దివ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా తమ్ముడు వెంకటు, అలాగే మోహను, మరి వీరందరూ కూడా మన టిబెట్ కొత్త వారిలాగా ఉన్నారు. నాగేంద్ర బాబు గారు, వీరందరూ కూడా ధన్యవాదాలు. అలాగే మా సాయి ప్రకాష్ అండి, మా మిత్రులు. భోజనాలు స్టార్ట్ అయ్యండి, అందరు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు సుభాష్ గారు, చాలు చాలు చూద్దాం, ఏది నాకు పుస్తకం మర్చిపోయి వచ్చాగా. పాట ఈ కుంకుమ. హలో, దయచేసి నేను ఎంత అయ్యప్ప స్వామి వారికి చిన్నప్పటి నుంచి భక్తులను, ఇప్పటికే ఇరవై రెండు సంవత్సరాలు గురుస్వామినండి, వంద సంవత్సరాలు వంద రోజులు ఈ యొక్క దీక్ష చేస్తూ ఉంటాను. ఈ పాట తర్వాత మన కేశరావు మాస్టర్ గారికి సన్మానం ఉంటుందండి. నాకు ఇష్టమైన పాట జమదగ్ని గారు ఉండాలండి సార్, జమదగ్ని గారు మీరు ఉండాలా, మీరు మాకు మంచి అయ్యప్ప స్వామి వారి యొక్క స్వర సుమాంజలికి మంచి రచయిత మీరు ఉండాలా.
హలో హలో సార్, అర్థం చేసుకోండి, పాటలు చాలా లేటుగా దాదాపు ఏడు నలభైకి స్టార్ట్ అయింది. అందు ఇప్పుడే చందు వచ్చి మన ఈవో గారు పర్మిషన్ ఇచ్చి ఆయన పదికే ఖాళీ చేయాలంటున్నారు.
దయచేసి
కాబట్టి దయచేసి పాటలు ఆడిన పాటలు అయిపోయిన తర్వాత సన్మానం పెట్టేస్తాం సార్. ఒక టెన్ మినిట్స్
సందు కొంచెం సహకరించమ్మా, లేటుగా ఎనిమిదింటికి చాలా ఖర్చుతో చేసాం కార్యక్రమం.
సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఏ అయ్యప్ప స్వామి బ్యానరు ఎవరు నిన్నేం ఇబ్బంది పెట్టరు, తర్వాత ఆయనకి సమయం ఇచ్చామని.
దైవ దైవది
ఇది అయ్యప్ప స్వామి బ్యానరు.
స్వామి అయ్య అయ్య అయ్యప్ప స్వామి అయ్యా ఊకోలే కానండి, అందరికీ అయ్యప్ప స్వామి కానీ ఎందుకంటే టైం అంటే టైం తీసుకోండి సార్ కొంచెం, ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని, ఎందుకంటే ప్రోగ్రామ్ మీకు ఇచ్చాం కాబట్టి అదొక్కటే మీరు గమనించండి.
అట్లే సార్,
ఎందుకంటే
సౌండ్ పెట్టంలే, సౌండ్ పెట్టంలే సార్, సన్మానం లేటుగా పెట్టుకుంటాం.
సౌండ్ తగ్గించండి
Thank
అట్లే sir,
తప్ప తప్ప
you sir.
thank
వేయలేదు.
Sir ఆయన చాలా మీ వెయ్యి ప్రయాసతో కూడి పాపం చాలా కష్టపడ్డాడు ఒక్కడే.
you.
నాకు సహృదయంతో అర్థం చేసుకోండి సార్ ప్లీజ్.
మేము కూడా మేము కూడా మీకు సాయం చేస్తాం సార్, మాకు అంతకంటే మాకు కావాల్సింది, ఎందుకంటే మీరెంతో మేమంతే, అదొక్కటి మాకు సహకరించండి
Thank you. Sound తగ్గిస్తాం ప్లీజ్ సార్.
అట్లాగే సార్, అట్లాగే thank you sir, thank you.
సహకరించండి. Thank you thank you thank you sir, thank you.
భోజనంలో గ్యాస్ అయిపోవడం, వాటర్ బాటిల్ ఇస్తాననేటువంటి రాకపోవడం, పాపం ఆయన పర్సు మరిసిపోవడం, ఇట్లా ఈ విధంగా అన్నీ అవాంతరాలు వచ్చినప్పటికి కూడా మరి డైరీ కూడా మర్చిపోయాడు. డైరీ వచ్చింది సార్ ఎట్లో సెకండ్. ఓకే ఓకే ఓకే
నాకు చాలా ఇష్టమైన పాట అండి ఇది, కృష్ణ గారిది. నేను చిన్నప్పటి నుంచి కూడా కృష్ణ ఫేవరెట్ని. ఓకే అండి, మాటలు తక్కువ పాటలు ఎక్కువ.
అంతే.
ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరిపోని స్వామి, కనుమూయని నన్ను స్వామి.
ఓ చెన్నకేశవ పసుపు కుంకమ జంట కలిచాయి దీవించరా, జంట కలిచాయి దీవించరా. పల్నాటి సీమంత పండు మిరపాచేలు పసుపు కుంకాలిచ్చి సీమంతాలాడేను.
మాంచాల మాదేవి మాంగళ్యం మాదేను, పేదైన మగసిరుల పేరంటాలాడేను.
పౌరుషమున్న బ్రతుకులలోన పాశము కన్నా దేశము మిన్నా,
బ్రతికే ఉన్నా చితిలో ఉన్నా ఆశవుల కన్నా పసుపే మిన్నా.
పచ్చని సీమ పల్నాడంట వైకుంఠమై వెలిగే వేళ.
ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరిపోని స్వామి.
ఏడడుగులు నడిచాను ఈనాడు మీ తోడు, ఏడేడు జన్మలకి అవుతాను నీ తోడు.
జననాలు మరణాలు కాలేవు ఎడబాటు, నిండు ముత్తైదువుగా ఎదురొచ్చి దీవించు.
ఆలిగ నేను అంతిమ జ్వాల, హారతి పడితే అంతే చాలు.
జ్వాలలు కూడా పావనమయ్యే జ్యోతివి నీవు, జ్యోతలు నీకు.
మళ్ళీ జన్మ మనకే ఉంటే పల్నాటిలోనే పుడతామంట. ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరిపోని స్వామి, కనుమూయని నన్ను స్వామి.
Thank you, thank you,
చాలా చక్కగా పాడారమ్మా ఇద్దరు, మంచిగా మీరు చక్కగా పాడుతున్నారు సార్, మీకు తిరుగులేదు.
thank you, thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Venkateswara గారు బాగా ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా మరి ఈవో గారు పాపం సార్ thank you sir. ఇంకో రెండు పాటలతో అయ్యప్ప స్వామిది చేసేసిన తర్వాత ఒకేసారి మీకు ఇంకా సౌండ్ ఉండదు కాబట్టి మనకి ఇది లేట్ అయినా కానీ ఒక రెండు మూడు పాటలతో ఒక సుభాషిణి గారితో ఒకటి ఉంది.
మాకు
ఈ తర్వాత ఈవో సార్ గారు కూడా సన్మానం ఉంది. సారు చాలా అందరికీ ఎంకరేజ్ చేస్తుంటారు, మరి వారికి ఉండే లిమిటేషన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు డ్రైవర్ రాముడి చిత్రం నుంచి మరి మాస్ songs కూడా పాడాలి, క్లాస్ మాస్ కాబట్టి. ఇదేనమ్మా చూడు ఒకసారి, అమ్మా ఒకసారి
మావిళ్ళ తోపుకాడను సినిమా పాట అండి.
అమ్మా అన్నపూర్ణ గారు ఇంతేనా వస్తూ ఉంటుందా? ఏం పోదు కదా, ఓకే.
దయచేసి మంచి పాటలు ఉన్నాయండి. హరివాసం పాట ఉంది.